నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రయత్న కార్యాలలో దిగ్విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. మీరు పట్టుదలగా చేసే ప్రయత్న కార్యాలన్నీ వెంటనే ఫలిస్తాయి. వస్తు వాహన వస్త్ర లాభాలున్నాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళతారు. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. ఆకస్మిక ధన నష్టం నుంచి తప్పించుకోవడానికి ముందుగానే జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్ లాంటి వాటిలో పెట్టుబడి పెట్టడం వల్ల నష్టపోతారు, జాగ్రత్త. ఇలాంటి రిస్క్ వాటిల్లో పెట్టుబడి పెట్టే ముందు బాగా ఆలోచించి పెట్టుబడి పెడితే మాత్రం లాభం పొందుతారు. ప్రేమలో మంచి వ్యక్తిని ఎంచుకోవడం వల్ల మీ ప్రేమ చాలా సజావుగా సాగుతుంది. అలాంటి ప్రేమ తప్పకుండా పెళ్లి వరకు వెళ్తుంది. విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల మంచి విజయాలనే సాధిస్తారు. మీరు ఎప్పటి నుంచో కావాలని కోరుకుంటున్న ఈ స్త్రీ మీ మనసు తెలుసుకుని వచ్చి మీ కోరిక తీరుస్తుంది. కానీ తరువాత ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయా అన్నది మాత్రం మీరు ముందుగానే కనిపెట్టవలసి ఉంటుంది. ఆ స్త్రీ ఎలాంటిది ఏంటి ఆలోచించకుండా మీరు ముందడుగు వేస్తే తరువాత కాలంలో చాలా బాధపడతారు. పట్టుదలతో మీరు కోరుకున్నవి నెరవేర్చుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. డాక్టర్ను సంప్రదించండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడండి. ప్రయాణాలు జాగ్రత్తగా చెయ్యడం మంచిది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు కొట్లాటలకు దూరంగా ఉండడం మంచిది. ఉన్న మనశ్శాంతి కూడా దూరం అయిపోతుంది. స్థిరాస్తికి సంబంధించిన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. రోజు ఈ రాశి వారి పరిహారం వచ్చేసి పసుపు రంగు బట్టను తీసుకోండి. అందులో 9 నల్ల పసుపు కొమ్ములు, అలాగే ఒక 27 తోక మిరియాలు వెయ్యండి. అవి ఆ పసుపు రంగు గుడ్డతో మూట కట్టి మీ సింహద్వారం ముందు వేలదీయండి. అలా 9 రోజులు ఉంచి తరువాత వాటిని తీసేసి పారే నీటిలో వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీ ఇంట్లో ఉన్న బాధలు కష్టాలు అన్నీ దూరమైపోయి చాలా సంతోషంగా మానసిక ప్రశాంతతతో జీవిస్తారు. శుక్రవారం రోజు దుర్గా అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.